హాయ్ అండి అందరికీ, welcome to my channel S N videos blogs all. ఇక్కడ చూపించే రెసిపీ ఆలూ బజ్జీ అండి. ఇక్కడ శనగపిండి చూస్తున్నారు కదా, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, రెండు ఒకతే ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇందులో కారం, అల్లం పేస్టు, సాల్ట్, కొంచెం జీలకర్ర, జీలకర్ర పౌడర్, ఓం పౌడర్ కూడా, ఓమా తెలుసు కదా, ఓమా పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ శనగపిండిలో మనం అల్లం పేస్ట్, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ పైన స్టవ్ అంటించుకొని మనం ఆలూని మొత్తం దాని పొట్టంతా తీసేసి ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. శనగపిండిలో ఇప్పుడు ఆలూని స్కిప్ చేసి వన్ సైడ్ మొత్తం ముంచి వేయాలి, లేకుంటే వన్ సైడ్ అయినా పిండి అంటించుకొని ఇలా ఆయిల్లో వేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చాలా బాగా వస్తుంది. బయట రోడ్ పైన బండి సైడ్ ఇలాగంతా బాగా ఇంట్లో కూడా మనం అదే విధంగా చేసుకోవచ్చు. కొంచెం బియ్యపిండి యాడ్ చేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం శనగపిండితో కాకుండా కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేయాలి ఇందులో. ఇక్కడ చూస్తున్నారు కదా, పొంగుతూ బ్రౌన్ కలర్లో చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొంచెం శనగపిండిలో కొంచెం బియ్యపిండి వేసి ఆలు బజ్జీ అనేది మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. పది నిమిషాల్లో అయిపోతుందండి స్పీడ్గా. మీరు పిండిలో ఆలుని వన్ సైడ్ అయినా ముంచి వేసుకోవచ్చు, లేకుంటే మొత్తం ఫుల్గా అయినా ముంచి వేసుకోవచ్చు. ఏ విధంగా ఆలు బజ్జీ వేసినా కానీ చాలా బాగా ఫ్రై అవుతుంది. ఆలు లోపల వన్ సైడ్ వేసినా కానీ ఆలు ఫ్రై అవుతుంది. ఏ విధంగా చేసినా కానీ ఆలు ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎందుకు కొంచెమే వేసిన అంటే మళ్ళీ మనం ఫ్రై డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ వేరే దానికి వాడకూడదు కదా, అందుకే కొంచెం కొంచెం ఇలా ఆయిల్ కంప్లీట్ అయ్యే వరకు ఇలా మనం వేసుకోవాలి. ఆయిల్ వేస్ట్ అవ్వకుండా మళ్ళీ మనం యూజ్ చేసుకోకుండా ఉంటుంది. ఇంట్లోనే కదా, మెల్లిగా ఒకటి రెండు వేసుకుంటే అయినా సరే ఆయిల్ వేస్ట్ కాకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. మనం ఒకేసారి మొత్తం కడాయి నిండా ఆయిల్ పోసేసి అన్నీ వేస్తే ఆయిల్ అంతా మళ్ళీ మళ్ళీ మనం డీప్ ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది ఆయిల్. అందుకని అలా కాకుండా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఆయిల్ మనకి వేస్ట్ కాదు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే విధంగా మనం ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా రౌండ్గా కట్ చేసుకొని అలా పిండిలో డిప్ చేసి కూడా వేయచ్చు. ఇక్కడ చూడండి, నా ఛానల్లో ఆల్ ఇన్ వన్ అండి. టైలరింగ్, బ్లౌజు, మా పిల్లల పిల్లల హోంవర్క్స్, ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ ఉంటాయి నా ఛానల్లో. ఇక్కడ చూడండి, ఇలా మనం డీప్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం వేసుకోవాలి స్పీడ్గా. ఇంకో సైడ్ నేను రైస్ కూడా పెట్టానండి. ఇక్కడ చూడండి, నా బ్లౌజ్ కటింగ్ వీడియోలు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. నేను ఎక్కువ కుట్టాను, కుట్టినా కానీ పర్ఫెక్ట్గా చేస్తాను బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ అనేవి. ఒకసారి నా ఛానల్లో చూడండి. పిల్లలతో సరిపోదండి, అందుకే తక్కువగా కుడతాను నేను. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చాయో రౌండ్గా ఆలూ బజ్జీ. కొంచెం పిండి ఇక్కడ చూస్తున్నట్టు ఒకటే ఆలుగడ్డ, ఒక్క ఆనియన్ అయితే మనకు చాలా వస్తాయి. ఒక్క ఉల్లిగ ఒక్క ఆలు అయితే మనకి చాలా ఆలు బజ్జీలు వస్తాయి. సన్నగా మనకి ఇట్లా షార్పర్ కట్ చేసుకున్నది వస్తుంది కదా, ఆలు ఆలు కట్ చేసుకున్నది రౌండ్గా, దాంతోపాటు కట్ చేసుకోవాలి సన్నగా, చాలా ఎక్కువ కూడా వస్తాయి ఆలు. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయో. సేమ్ అయినా బయట ఆలు బజ్జీ దొరికి తెచ్చుకుంటాం కదా అప్పుడప్పుడు, సేమ్ అలానే ఇంట్లో కూడా మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. శనగపిండిలో మాత్రం కొంచెం బియ్యపిండి అనేది యాడ్ చేసుకొని మీరు ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫుల్ వరకు చూడండి మా వీడియో, స్కిప్ చేయకుండా. మీరు ఒకసారి ట్రై చేయండి. Subscribe my channel. Thank you for watching.